చట్ట ప్రకారం ప్రవర్తించవలసినటువంటి ఒక కమిషనర్ ఒక సూపర్ శక్తిగా అన్నిటికీ అతీతమైన వాడిలాగా యాక్ట్ చేయటాన్ని మా సమావేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. రెండో అంశం, ఆయన అనుకుంటున్నాడేమో మూడు సంవత్సరాలే తాను ఉంటాడు, తర్వాత రిటైర్డ్ అయిపోతాడు అని. అయ్యా కమిషనర్ గారికి నేను మీడియా ముఖంగా చెప్తున్నా, అయ్యా గౌరవనీయులైన కమిషనర్ గారు, మీరు చేసే అక్రమాలు అవినీతులు నోటవుతున్నాయి. మీరు రిటైర్ అయిపోయినా ఎక్కడున్నా చట్టం మిమ్మల్ని లాక్కొచ్చి నిలబెడుతుంది, గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. ఇవాళ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వారు మిమ్మల్ని సపోర్ట్ చేసి మీ చేత చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలు చేయించితే తర్వాత ఇరుక్కునేది మీరు. ఏ మూడు సంవత్సరాలు అయిపోయింది, రిటైర్ అయిపోతాను, వెళ్ళిపోతాను, సాపాసంగా సర్దుకుని అనుకుంటున్నామేమో, చట్టం మేము రిటైర్ అయినా లాక్కొస్తుంది, గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నాం. ఏమండి, కార్పొరేషన్ తరపున సంక్రాంతి సంబరాలు జరుగుతుంటే మేయర్ ప్రమేయం ఉండదా? మేయర్ని పిలవరా? మేయర్కి నోటీస్ ఇవ్వరా? అయ్యా మీరు రండి పాల్గొండి అని మీరే చేసుకుంటారా? ఎక్కడి నుంచి దిగి వచ్చావయ్యా కమిషనరు? నాకు అర్థం కాలా.